Hi viewers, Sohel temperament, mister cool Abhijit, Akhil Swathi Dikshit పులిహోర కహాని, కుమార్ సాయి అమాయకత్వం, అవినాష్ కామెడీ, దివి స్మార్ట్నెస్ ఇదే మంగళవారం ఎపిసోడ్లో హైలైట్స్ అనుకుంటే. కాయిన్స్ టాస్క్లో హౌస్మేట్స్ దాదాపు కొట్టుకునేంత పనిచేశారు. మరి బుధవారం ఈ టాస్క్ ఇంకాస్త రచ్చ చేస్తుందేమో చూడాలి. మంగళవారం ఎపిసోడ్ ప్రారంభంలోనే వైల్డ్ కార్డ్ ద్వారా ఎంట్రీ ఇచ్చిన స్వాతి దీక్షిత్తో పులిహోర కలుపుతూ సీజన్ ఫోర్కి పులిహోర రాజా ట్యాగ్ కోసం అభికి గట్టి పోటీ ఇస్తున్నాడు అఖిల్. అయితే రోబో టాస్క్ హీట్ మంగళవారం కూడా కొనసాగింది. అభిజిత్తో సోహైల్ ఆర్గ్యుమెంట్కు దిగుతాడు. కాస్త కూల్గా మాట్లాడితే బాగుండేది, కానీ అసలు అభిజిత్ ఫిజికల్ టాస్క్లకే పనికిరాడు అంటూ సోహైల్ నోరు జారడం కాస్త ఇబ్బంది పెట్టేది అని చెప్పొచ్చు. ముఖ్యంగా నామినేషన్లో ఉన్నప్పుడు కాస్త ఆచితూచి ఆడాలి, కానీ సోహైల్ ఇంకాస్త టెంపర్ అవడం మైనస్గా మారుతుందేమో. ఇప్పటివరకు పడిన ఓట్ల సంగతి ఎలా ఉన్నా ఇకపై అంతా సీరియస్గా తీసుకుంటున్నారు. తొలి మూడు వారాలు ఓన్లీ ప్రీ ఎగ్జిస్టింగ్ ఇమేజ్తోనే కంటెస్టెంట్లు నెట్టుకొచ్చారు. కానీ ఇక్కడి నుంచి పరిస్థితి మారిపోయింది. ప్రతి ఆటగాడికి ఇమేజ్ పెరుగుతూ వస్తుంది, ఫ్యాన్ బేస్ పెరుగుతోంది. హౌస్లో వాళ్ళు ప్రవర్తించే తీరును బట్టి ప్రత్యేకంగా కొంతమంది అభిమానులుగా మారుతున్నారు. ఇప్పటికే సోషల్ మీడియాలో ప్రత్యేక ఆర్మీలు వెలిశాయి. ఈ ఆర్మీలు తమ ఆటగాడిని గెలిపించడంతో పాటు ఎవరిని ఓడించాలనే దాన్ని కూడా వ్యూహ రచనలు చేస్తున్నాయి. సోమ మంగళవారాలు పడిన ఓట్లు చూస్తే క్లియర్గా ట్రెండ్ తెలిసిపోతుంది. సేఫ్ జోన్లో ఎవరుంటారు, డేంజర్ జోన్లో ఎవరుంటారు అనేది గెస్ చేయొచ్చు.
మంగళవారం ఎపిసోడ్ ఎలా ఉన్నా ఓవరాల్గా ఈ రెండు రోజులు ఓటింగ్ ప్రకారం చూస్తే.
తొలి రెండు రోజులు ఓటింగ్ చూస్తే దాదాపు అన్ని అన్అఫీషియల్ వెబ్సైట్లోనూ అభిజిత్కి టాప్ ప్లేసే ఇచ్చారు. అభిజిత్ ముప్పై రెండు శాతంతో ఎవరికి అందనంత ఎత్తులో ఉన్నాడు. ప్రస్తుతం అతడికి బయట ఫ్యాన్ ఫాలోయింగ్ హ్యూజ్గా పెరిగింది. ముఖ్యంగా రోబో టాస్క్ తర్వాత అతన్ని వ్యతిరేకించే వారికన్నా ఇష్టపడే వారి సంఖ్య పెరిగింది. దీంతో ఈ వారం ఖచ్చితంగా అతడు టాప్ ప్లేస్లోనే ఉంటాడు, సేవ్ అవుతాడని చెప్పొచ్చు. రెండో ప్లేస్ కోసం టఫ్ కాంపిటీషన్ నడుస్తుంది. ఒక్కో సైట్లో ఒక్కొక్కరికి మెజారిటీ కనిపిస్తుంది. కొన్ని వెబ్సైట్లో లాస్య ఇరవై శాతంతో ఓటింగ్లో రెండో ప్లేస్లో ఉంటే మరికొన్ని వెబ్సైట్లో హారిక రెండో స్థానంలో ఉంది. కొన్ని సైట్లలో అయితే కుమార్ సాయికి రెండో స్థానం ఇచ్చారు. దీంతో అభిజిత్ ఫస్ట్ ప్లేస్ అనుకుంటే హారిక, లాస్య, కుమార్ సాయిలు రెండు, మూడు, నాలుగు స్థానాల్లో ఉండే అవకాశం ఉంది. నా ప్రెడిక్ట్ ప్రకారం ప్రస్తుతానికి తొలి రెండు రోజులు ఓటింగ్ చూస్తే లాస్య రెండో స్థానంలో కొనసాగుతుంది. అయితే మిగిలిన మూడు రోజులు ఆమె ప్రదర్శనపై ఏ ప్లేస్ అనేది ఆధారపడి ఉంటుంది. ఇక అభిజిత్ ఫ్యాన్స్ తీవ్రంగా వ్యతిరేకిస్తున్న కుమార్ సాయి కూడా సేఫ్ జోన్లోనే కనిపిస్తున్నాడు. పద్దెనిమిది శాతం ఓటింగ్తో మూడో ప్లేస్లో ఉన్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతానికి టాస్క్లో పెర్ఫార్మెన్స్ చేయడం లేదనే విమర్శ ఉన్నా సాయిపై ఇంకా సింపతి ఓట్లు కురుస్తూనే ఉన్నాయి. దానికి తోడు ఈ వారం ఆయన ఎలిమినేట్ అయిన తీరు కూడా ఓట్లు పెరిగేలా చేస్తుంది. నామినేషన్ టైంలో నోయల్ని కాదని సుజాతను గెలిపించేలా చేశాడు కుమార్ సాయి. అయితే సుజాత మాత్రం కుమార్ సాయినే నామినేట్ చేస్తుంది. అది కూడా వెరీ సిల్లీ రీజన్తో ఆమె నామినేట్ చేస్తుందని ఫ్యాన్స్ భావించారు.
అసలు అన్సీన్ వీడియోస్ చూస్తే ఆమెకు ఎవరిని నామినేట్ చేయాలనేది కూడా ఐడియా లేదు. మొదట నోయల్ను, తర్వాత అమ్మ రాజశేఖర్ను సలహా అడుగుతుంది. ఎవరిని నామినేట్ చేయాలి చెప్పండి ప్లీజ్ అంటూ అడుగుతుంది. అంటే ఒక ఐడియా లేకుండా ఇట్లా ఏదో సేఫ్ గేమ్ ఆడుతూ కుమార్ సాయిని నామినేట్ చేయడం అభిమానులకు పెద్దగా నచ్చలేదు. దీంతో ఈ వారం కూడా అతడికి సింపతి ఓట్లు కొనసాగుతున్నట్టు మనకి అర్థమవుతుంది. నాకున్న సమాచారం ప్రకారం దేత్తడి హారిక పదహారు శాతం ఓట్లతో నాలుగో స్థానం ఉంది. ప్రీ ఎగ్జిస్టింగ్ ఇమేజ్ ఆమెను కాపాడుతూ వస్తుంది. సోషల్ మీడియాలో ఆమెకున్న ఫాలోవర్స్ మొదటి నుంచి మద్దతుగా నిలుస్తూ భారీగా ఓట్లు వేస్తున్నారు. అయితే ఈ వారం అభిజిత్ నామినేషన్లో లేకుండా ఉంటే అతడి ఫ్యాన్స్ ఓట్లు హారికకు పడేవి. అభిజిత్ కూడా నామినేషన్లో ఉండడం కాస్త మైనస్గా మారుతుంది. మరోవైపు బయట బిగ్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న అఖిల్ హారికను నామినేట్ చేయడం ఆమెకు మైనస్ అవుతుంది. ప్రస్తుతానికి సేఫ్ జోన్లోనే హారిక ఉన్నా మిగిలిన మూడు రోజులు ఇదే ట్రెండ్ కంటిన్యూ అవుతుందో లేదో చూడాలి. సోహైల్, స్వాతి దీక్షిత్, మెహబూబ్ ముగ్గురు డేంజర్ జోన్లోనే ఉన్నారు. ఇంచుమించుగా ముగ్గురికి తొమ్మిది శాతం ఓటింగ్ జరుగుతోంది. అయితే స్వాతి దీక్షిత్ వచ్చిన తొలివారమే నామినేట్ అయ్యిందనే సింపతి కాస్త ఎడ్జి అయ్యే అవకాశం ఉంది. ఈ మూడు రోజులు ఆమె అద్భుతంగా పెర్ఫార్మెన్స్ చేస్తే సేవ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో మంగళవారం అర్ధరాత్రి వరకు జరిగిన ఓటింగ్ ప్రకారం చూస్తే ఖచ్చితంగా సోహైల్, మెహబూబ్ డేంజర్ జోన్లోనే ఉన్నారని చెప్పాలి. మరి ఈ మూడు రోజులు వాళ్ళ ఫ్యాన్స్ ఎలాంటి వ్యూహంతో ముందుకు వెళ్తారో చూడాలి. బుధ గురువారాలు అద్భుతమైన పెర్ఫార్మెన్స్ చేస్తే పర్వాలేదు, లేక బాగా వ్యతిరేకత మూటగట్టుకుంటే ఇంకా డేంజర్ జోన్లోనే ఉండే అవకాశం ఉంది. ఒక్క శుక్రవారం చివరి గంటలో మాత్రం ఆ లెక్కలు కాస్త తారుమారయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే తమ అభిమాన హౌస్మేట్ సేవ్ అయ్యాడు అనుకుంటే ఇక ఎవరిని ఓడించాలి అనేది టార్గెట్గా అతడి కంటే వీక్ కంటెస్టెంట్కి ఓట్లు వేయడం మొదలు పెడతారు. సో శుక్రవారం సాయంత్రం వరకు క్లియర్గా ఎవరు ఎలిమినేట్ అవుతారనేది చెప్పడం కష్టమే. కాకపోతే ట్రెండ్ బట్టి డేంజర్ జోన్లో ఎవరున్న